ఈరోజు మన టూత్ పౌడరు చాలామందికి, అంటే వందలాది మందికి పంటి సమస్యల నుంచి కాపాడుతుంది అనడానికి ఈరోజు మా ఆత్మీయుడు అంటే రామచంద్రయ్య గారి కోడలు తనకి జరిగిన ఒక అనుభవాన్ని మీ నుంచి చెప్పుకుంటుంది. ప్రజలారా వినండి ఒకసారి. అమ్మ చెప్పండి అమ్మ, మీకు సమస్య వచ్చినప్పుడు మీరు ఏం చేసినారు? మన దంతచూర్ణం వాడిన తర్వాత ఏం జరిగింది?
ఏం చేయాలి, నొప్పి లేస్తే ఇది వాడిన తర్వాత తగ్గింది సార్.
అంతకుముందు మీరు ఎక్కడికి వెళ్ళినారు? పంటి నొప్పి వచ్చిన అప్పుడు అంటే అప్పుడు ఏమేమి తీసుకున్నారు పంటికి సంబంధించి?
హాస్పిటల్కి వెళ్ళినాం, తగ్గలే. పంటికి సంబంధించింది అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టాబ్లెట్లు ఇచ్చారు, మందు పండ్లకి అది అదే ఇది పెట్టుకోవడానికి వాటర్ లాగా ఉన్న ఒక టానిక్ ఇచ్చారు.
ఓకే.
అది పెట్టుకుంటే తగ్గలేదు. నువ్వు
మీకు నొప్పి ఎట్లాగ వచ్చిందమ్మా? పంటి నొప్పి?
పంటి నొప్పి చాలా వచ్చింది సార్.
అంటే ఎట్లాగ అనిపించింది పంటి నొప్పి వచ్చినప్పుడు?
బాగా పన్ను పీక్కోవాలని అనిపించింది. వచ్చిన తర్వాత ఇది వాడిన తర్వాత తగ్గింది.
ఏది మన దంతచూర్ణంతో మీకు ఎన్ని రోజులు తగ్గిందమ్మా? ఇది ఎన్ని రోజులలో తగ్గింది?
మనకు తగ్గింది సార్, 2-3 రోజులలో తగ్గింది.
అంటే ఎంతటి పంటి నొప్పి కంప్లీట్గా తగ్గిపోయిందా?
మొత్తం తగ్గింది.
ఇప్పుడు ఇది రెండోదా?
ఇది రెండోది.
అంటే మీరు ఇంతకుముందు ఎన్ని నెలలు అయింది తీసుకొని?
4, 5-6 నెలలు కావచ్చు.
6 నెలల నుంచి నడిచిందా?
6 నెలలు నడిచింది.
సరేనమ్మా, ధన్యవాదాలు.
Thank you.